Good morning everyone, welcome to our channel. నేను మీ జాఫర్. ఈ రోజు ప్రధాన దినపత్రికలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించినటువంటి అప్డేట్స్ అయితే మనం వన్ బై వన్ అయితే తెలుసుకుందాం. ఇక మనము మొదటి అప్డేట్ తెలుసుకునే ముందు మీకు TET అండ్ డిఎస్సికి సంబంధించినటువంటి ఫ్రీ పీడిఎఫ్ మెటీరియల్స్, నోట్స్లు అవన్నీ మన యొక్క వాట్సాప్ గ్రూప్లో ఫ్రీగా అందించబడుతున్నాయి. మీకు కావాలి అనుకుంటే మన యొక్క వాట్సాప్ గ్రూప్ యొక్క లింక్ నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను, అక్కడ నుండి మీరు జాయిన్ అవ్వచ్చు. ఇక మనము మొదటి అప్డేట్ తెలుసుకునే ముందు మీరైతే మన యొక్క ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మన యొక్క వీడియోస్ని తప్పకుండా లైక్ చేసి మీ యొక్క మిత్రులకైతే షేర్ చేయండి. ఇక మొదటి అప్డేట్ చూసుకున్నట్లయితే ఇక్కడ జూలైలోనే డిఎస్సి జరిగేనా అనే క్వశ్చన్ మార్క్తో నిన్న మనకు ఒక న్యూస్ అయితే రాయడం రాయడం జరిగింది. సో దానికి సంబంధించినటువంటి విషయాన్ని మనమైతే క్లియర్గా ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు అడ్డంకిగా మారనున్న స్థానిక సంస్థల ఎన్నికలు, ఇంతవరకు రాని పూర్తి స్థాయి షెడ్యూల్, పరీక్షల షెడ్యూల్ మారే అవకాశం ఉంది. ఇక్కడ చూసుకున్నట్లయితే ఆ స్థానిక సంస్థల ఎన్నికలు జూన్ నుంచి JULY ఎండింగ్ వరకు అయితే ఎలక్షన్ జరిగి ఉన్నాయి. సో దానివల్ల డిఎస్సికి ఏమైనా డిస్టర్బెన్స్ జరుగుతుందా లేదా అనేది ఈ యొక్క ఆర్టికల్ అయితే రాయడం జరిగింది. దానికి సంబంధించిన ఆ విషయాన్ని మనం క్లియర్గా ఒకసారి అయితే చదువుదాం. ఇక్కడ చూసుకున్నట్లయితే స్థానిక సంస్థల ఎన్నికల నేపథ్యంలో JULYలో జరగాల్సిన డిఎస్సి పరీక్షలు సాఫీగా జరుగుతాయా లేదా అన్న అనుమానాలు అయితే తలెత్తుతున్నాయి. రాష్ట్రంలో లోక్సభ ఎన్నికలు ముగిసిన వెంటనే గ్రామ పంచాయతీలు, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు నిర్వహించేందుకు రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. ఇదే విషయంపై ఈ నెల పదకొండున జరిగిన భువనగిరి లోక్సభ ఎన్నికల సమక్షంలో సీఎం గారు అయితే సంకేతాలు ఇచ్చిన విషయం తెలిసిందే. రాష్ట్రంలో సర్పంచ్ పదవీ కాలం జనవరి ముప్పై ఒకటితో పూర్తి కాగా ఎంపీటీసీ, జెడ్పీటీసీలు గడువు JULYలో ముగియనుంది. కాబట్టి JULY తొలి వారంలో నాటికి కొత్తగా మండల, జిల్లా పరిషత్ పాలక వర్గాలు కొలువు తీరాల్సి అయితే ఉంది. దీంతో జూన్ మూడో వారం నుంచి ఎన్నికల ప్రక్రియ ప్రారంభించి ఒకే దఫలో ఎన్నికలు పూర్తి స్థాయి పాలనపై దృష్టి సారించాలని సీఎం అయితే ఆలోచిస్తున్నారు. అయితే అధికారులు ఇప్పటికే ప్రకటించిన తాత్కాలిక షెడ్యూల్ ప్రకారం డిఎస్సి పరీక్షలు JULY పదిహేడు నుంచి ముప్పై ఒకటి వరకు ఆన్లైన్లో జరగనున్నాయి. స్థానిక సంస్థల ఎన్నికలు JULYలో జరగనున్న నేపథ్యంలో డిఎస్సి పరీక్షలు జరుగుతాయా లేదా అన్న అన్న అనుమానంతో విద్యార్థులైతే ఆందోళనలో ఉన్నారు అభ్యర్థులు. ఇక్కడ చూసుకున్నట్లయితే సమగ్ర షెడ్యూల్ ఎప్పుడు? ఇక్కడ డిఎస్సి తాత్కాలిక షెడ్యూల్ ప్రకటించిన కానీ పూర్తి స్థాయిలో ఏ పరీక్ష ఏ రోజు జరుగుతుందనే షెడ్యూల్ ఇంతవరకు అధికారులు ఇవ్వలేదు. మార్చి నాలుగో తేదీ నుంచి ఏప్రిల్ మూడో వరకు డిఎస్సి అప్లికేషన్ అయితే చేపట్టారు. అయితే డిఎస్సి కంటే ముందే TET నిర్వహించాలన్న నిరుద్యోగుల డిమాండ్ మేరకు మార్చి పద్నాలుగున TET schedule కూడా రిలీజ్ అయితే చేశారు. ఇక్కడ మే ఇరవై నుంచి జూన్ మూడు వరకు TET పరీక్షలు అయితే నిర్వహిస్తున్నారు. సో దీంట్లో ఎలాంటి మార్కులు అయితే లేవు. టెట్కి సంబంధించి జూన్ పన్నెండున రిజల్ట్ ఇస్తారు. కొత్తగా TET పాస్ పాస్ అయ్యే వారి కోసం ప్రత్యేకంగా మళ్ళీ జూన్ ఇరవై వరకు డిఎస్సికి దరఖాస్తు చేసుకున్న గడువు పొడిగించిన విషయం మనకైతే తెలిసిందే. అయితే కొత్తగా TET pass అయ్యే అభ్యర్థులు ఫలితాల తర్వాత తమకు ఇరవై రోజుల కూడా డిఎస్సికి సమయం ఇవ్వకుండా ఎలా అని వాళ్ళైతే ప్రశ్నిస్తున్నారు. ఇక నెక్స్ట్ చూసుకున్నట్లయితే డిఎస్సి ఎప్పుడు జరగవచ్చు? ఆగస్టులో జరిగే ఛాన్స్. మరోవైపు ఆగస్టు ఆరు ఏడవ తేదీలో గ్రూప్ టూ పరీక్షలు ఉన్నాయి. తాత్కాలిక షెడ్యూల్ ప్రకారం డిఎస్సి పరీక్షలు JULY పదిహేడు నుంచి ముప్పై ఒకటి వరకు జరగనున్నాయి. అంటే డిఎస్సి రెండు డిఎస్సి గ్రూప్ టూ పరీక్షలకు మధ్య గ్యాప్ చాలా కేవలం ఐదు రోజులు మాత్రమే ఉంది. JULYలో స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహిస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు పలుమార్లు ప్రకటించడం, ఈ నేపథ్యంలో అధికారులు ఇంతవరకు డిఎస్సి పూర్తిస్థాయి షెడ్యూల్ ఇవ్వలేదని తెలుస్తుంది. డిఎస్సిని వాయిదా వేయాలని పలువురు అభ్యర్థులు కోరుతున్న నేపథ్యంలో ఆగస్టులో జరిగే ఛాన్స్ అయితే కనిపిస్తుందని ఈ పేపర్లో ఆర్టికల్స్ అయితే రాయడం జరిగింది. ఒకసారి మనము క్లియర్గా చూసుకున్నట్లయితే ఇక్కడ ఒక విషయం చూడండి. దాదాపుగా డిఎస్సి అనేది పోస్ట్ పోన్ అయ్యే అవకాశం అయితే లేదు. నైంటీ పర్సెంట్ అయితే పోస్ట్ పోన్ కాకపోవచ్చును, ఒక టెన్ పర్సెంట్ అయితే చెప్పలేను, అయితే అయ్యే అవకాశం ఉంది. ఇక్కడ ప్రభుత్వం అనేది ఈ టెన్ పర్సెంట్కి ఎక్కువ ఛాన్స్ ఇస్తే పోస్ట్ పోన్ అవుతుంది. అంటే పోస్ట్ పోన్ అంటే ఎక్కువ రోజులు పోస్ట్ పోన్ అయ్యే అవకాశం లేదు. ఒక వన్ మంత్ అంటే ఆగస్టులో మీకు మళ్ళీ దీనికి సంబంధించిన ఎగ్జామ్స్ అయితే ఉండే అవకాశం ఉంది. ఇక్కడ పూర్తి స్థాయి షెడ్యూల్ ఏంటి అంటే ఏ ఎగ్జామ్ ఏ రోజున ఉంటుందని ఇవ్వకుండా డైరెక్ట్గా వాళ్ళు ఒక JULY పదమూడు సారీ JULY పదిహేడు నుంచి ముప్పై ఒకటి వరకు అనే షెడ్యూల్ని ప్రకటించారు. తాత్కాలిక షెడ్యూల్ అని ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ పూర్తి స్థాయి షెడ్యూల్ అనేది మనకు ఈ యొక్క పార్లమెంట్ ఎన్నికల తర్వాత దీనికి సంబంధించినటువంటి పూర్తి స్థాయి షెడ్యూల్ విద్యాశాఖ వాళ్ళు విడుదల చేస్తారు. ఇక్కడ నేను ఒక విషయాన్ని క్లియర్గా చెప్పాలి. నేను దీనికి సం పేపర్లో రాకముందే దీని గురించి నేను ఆల్రెడీ ప్రస్తావించడం జరిగింది. డిఎస్సి జరుగుతుందా, ఆగస్టులో జరిగే ఛాన్స్ ఎక్కువ అని. కాబట్టి అదే మళ్ళీ పేపర్లో రావడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే ఒక విషయం చూడండి, JULY ముప్పై ఒకటి వరకు జరిగే అవకాశం అయితే రైట్. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు JULY పదిహేడు నుంచి ముప్పై ఒకటి వరకు జరిగే ఛాన్స్ అయితే ఉంది. నైంటీ పర్సెంట్ ఇదే షెడ్యూల్లో ఎగ్జామ్ జరిగే అవకాశం ఉంది. కానీ ఒక టెన్ పర్సెంట్ అయితే నేను మాత్రం పోస్ట్పోన్ అయ్యే అవకాశం ఉందని చెప్తున్నాను. ఇక్కడ నేను చెప్పే విషయం ఏంటంటే ఎక్కువ ప్రయారిటీ టెన్ పర్సెంట్కి ఇచ్చే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని మీరైతే JULYలోనే ఎగ్జామ్ మీ యొక్క ప్రిపరేషన్ అయితే కంప్లీట్ అయ్యేటట్టు చూసుకోండి. ఆ పోస్ట్పోన్ అవుతుంది పోస్ట్పోన్ అవుతుంది ఆ భ్రమలో ఉండి మీ ప్రిపరేషన్ అనేది బలహీనంగా జరిగితే అంటే తగ్గిపోతే నష్టపోయేది మాత్రం మీరే మిత్రమా. కాబట్టి ఈ ప్రిపరే ఈ డిఎస్సి పోస్ట్పోన్ అవుతుందా కాదా అనే విషయం మీ మెదడులోకి వెళ్ళి తీసేసి JULY పదిహేడు నుంచి ఎగ్జామ్స్ ఉన్నాయని మీ యొక్క సిలబస్ని కంప్లీట్ చేసుకొని మీరు రెడీగా ఉండాలి. అలా కాకుండా పోస్ట్పోన్ అవుతుంది కదా మెల్లగా చదువుదాం మళ్ళీ టైం ఉంది కదా అనే భ్రమలో ఉంటే నష్టపోయేది మాత్రం మీరే మిత్రమా. కాబట్టి మీరు ఎట్టి పరిస్థితిలో ఎగ్జామ్ పోస్ట్పోన్ లేదు, అదే డేట్లో ఎగ్జామ్ ఉంది, ఆ ఫిక్స్ అయిపోండి. ఆ విధంగా ఆ విధంగా ఫిక్స్ అయ్యి JULY ము పదిహేడు లోపు మీ యొక్క సిలబస్ని అంతా పర్ఫెక్ట్గా కంప్లీట్ చేసుకొని ఉంచండి. సో దాని తర్వాత చూద్దాం. పోస్ట్పోన్ అయితే ఒక అంటే one month twenty twenty day twenty twenty five days వరకు పోస్ట్పోన్ అవుతుంది. సో ఆ విధంగా ఉండొచ్చు. కానీ మీరు మొత్తానికి పోస్ట్పోన్ కదా అని బాగా టైం పడుతుంది కదా మెల్లగా చదువుదామంటే నష్టపోతారు, చాలా నష్టపోతారు. అస్సలు పట్టించుకోకండి ఇలాంటి న్యూస్లని ఇవి వచ్చేదని. నేను ఎందుకు చెప్తున్నా అంటే క్లారిటీ కోసం ఇవి ఈ యొక్క న్యూస్ని చెప్తున్నా. పేపర్లో వచ్చింది, సో చాలామంది క్లారిటీ అడుగుతున్నాను, పోస్ట్పోన్ అవుతుందా కాదా? అయితే టెన్ పర్సెంట్ చెప్తున్నాను కదా, అయ్యే అవకాశం అయితే ఉంది. మళ్ళీ ఒకవేళ అయినా ఎక్కువ రోజులు పోస్ట్పోన్ కాదు, ఆగస్టులో ఎగ్జామ్స్ ఉంటాయి అవి. సో మీరు దాన్ని ఈ postpone ten fifteen days twenty days postpone పట్టుకొని మీరు మీ చదివేదాన్ని మళ్ళీ మొత్తానికి మీరు చదవడం మానేసి మెల్లగా చదువుదాం కదా, పోస్ట్ పోన్ అట కదా ఇప్పుడు ఎందుకంటే అలాంటి ఆలోచనలు వస్తే మీరు మాత్రం జాబ్ కోల్పోతారు. కాబట్టి మీ యొక్క ప్రిపరేషన్ ఇప్పటివరకు ఏ విధంగా సీరియస్గా ఉందో అదే విధంగా సీరియస్గా డిఎస్సి ఎగ్జామ్ అయ్యే వరకు ఉండాలి. డిఎస్సి ఎగ్జామ్ అయినాక మీ ఫుల్ ఎంజాయ్ చేసుకోవచ్చు కదా. కాబట్టి మీరైతే ఎగ్జామ్స్ అయితే JULY పదిహేను నుంచే ఉంటాయని ఫిక్స్ అయిపోండి. నేను ఈ వీడియోలో క్లారిటీగా చెప్పేది ఏంది, టెన్ పర్సెంట్కి ఎక్కువ వాల్యూ ఉంది, టెన్ పర్సెంట్కి నేను కూడా ఎక్కువ వాల్యూ ఇస్తున్నాను, ఎక్కువ నేను చెప్తున్నాను. ఎందుకంటే టెన్ పర్సెంట్ జరిగే ఛాన్సెస్ ఉన్నాయి, పోస్ట్పోన్ అయ్యే ఛాన్సెసే ఉన్నాయి. టెన్ పర్సెంట్కే విద్యాశాఖ వాళ్ళు కూడా దీనికే మొగ్గు చూపుతున్నారు. దాదాపుగా పోస్ట్పోన్ అయ్యే అవకాశం అయితే లేదు, కానీ టెన్ పర్సెంట్కి ఎక్కువ ఛాన్సెస్ అంటే గవర్నమెంట్ అండ్ అదేవిధంగా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఛాన్స్ అంటే ఉంది. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే మీరైతే ఎగ్జామ్ JULY పదిహేను నుండే ఉన్నాయని మాత్రం చదవండి. నేను చెప్పేది మీకు క్లియర్గా అర్థమవుతుంది అనుకుంటా. JULY పదిహేను నుంచే ఎగ్జామ్స్ ఉన్నాయని చదవండి, ఆ తర్వాత పోస్ట్ పోన్ అయితే అప్పుడు చూద్దాం. ఓకే, ఇది న్యూస్ యొక్క సారాంశం అయితే ఈ విధంగా ఉంది. సో నేను మీకు క్లారిటీగా ఇచ్చాను, ఆల్రెడీ క్లారిటీ ఇచ్చాను, మీకు అర్థమయ్యే ఉంటుంది. కాబట్టి మీరైతే ఆ పోస్ట్ పోన్ గురించి ఆలోచించకుండా మీ యొక్క ప్రిపరేషన్ అనేది సీరియస్గా చేయండి. టెట్కు తగ్గిన అప్లికేషన్లు ఈసారి రెండు లక్షల ఎనభై ఆరు వేల దరఖాస్తులు వస్తే పేపర్ వన్కి తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల యాభై ఎనిమిది, పేపర్ టూకి ఒక లక్ష ఎనభై ఆరు వేల ఎనభై ఆరు వేల మంది అప్లై చేయడం అయితే జరిగింది. ఇక మీకు జిల్లాల వారీగా మన యొక్క టెట్కి సంబంధించినటువంటి ఎంతమంది ఎన్ని అప్లికేషన్స్ వచ్చాయనేది అయితే చూద్దాము. ఇక్కడ చూసుకున్నట్లయితే మీకు టీఎస్ టెట్ పై ఇతర రాష్ట్రాల అభ్యర్థుల ఆసక్తి, రెండు పేపర్లకు కలిపి ఆరు వేల ఎనిమిది వందల ముప్పై మూడు మంది మన ఏపీ విద్యార్థులైతే మరియు ఇతర రాష్ట్రాల అభ్యర్థులైతే అప్లై చేయడం అయితే జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే మొత్తం ఆరు వేల ఎనిమిది వందల ముప్పై మూడు అప్లికేషన్లు వస్తే దాంట్లో పేపర్ వన్కి మూడు వేల మూడు వందల నలభై తొమ్మిది, పేపర్ టూకి మూడు వేల నాలుగు వందల ఎనభై నాలుగు మంది ఏపీ మరియు ఇతర రాష్ట్రాల వారు దరఖాస్తు చేసుకున్నారు. టెట్ దరఖాస్తు గడువు శనివారంతో ముగియడంతో మొత్తం దరఖాస్తుల వివరాలు అయితే వెల్లడించడం జరిగింది. మీకు అదేవిధంగా జిల్లాల వారీగా మీకు అప్లికేషన్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూసుకుని పేపర్ వన్కు అత్యధికంగా ఆదిలాబాద్ జిల్లాలో ఏడు వేల ఐదు వందల నాలుగు అప్లికేషన్లు వచ్చాయి. అదేవిధంగా ఏడు వందల డెబ్బై ఒకటి దరఖాస్తులతో జయశంకర్ భూపాలపల్లి జిల్లా చివరి స్థానంలో ఉంది. ఇక పేపర్ టూ మ్యాథ్స్ అండ్ సైన్స్కి సంబంధించి అత్యధికంగా నల్గొండ జిల్లా నుంచి ఏడు వేల ఒక వంద అరవై మూడు అప్లికేషన్లు వస్తే అత్యల్పంగా జయశంకర్ భూపాలపల్లి జిల్లా నుంచి తొమ్మిది వందల ముప్పై దరఖాస్తులు అయితే రావడం అయితే జరిగింది. ఈసారి పేపర్ మొత్తానికి ఇంతకు ముందులాగా బైలింగ్వల్ మెథడ్లో అయితే ఉంటుంది. ఇక జిల్లాల వారీగా ఒకసారి ఖాళీలు చూసుకున్నట్లయితే మనము నల్గొండలో మూడు వేల పేపర్ వన్కి సంబంధించి నల్గొండలో మూడు వేల తొమ్మిది వందల యాభై నాలుగు అప్లికేషన్లు, పెద్దపల్లిలో ఎనిమిది వందల డెబ్బై ఐదు, అదేవిధంగా జోగులాంబ గద్వాలలో మూడు వేల ముప్పై ఆరు, ఖమ్మంలో మూడు వేల రెండు వందల ఎనభై మూడు, ఇవన్నీ పేపర్ వన్కి సంబంధించి. రంగారెడ్డిలో మూడు వేల తొమ్మిది వందల అరవై ఐదు, ములుగులో పన్నెండు వందల అరవై మూడు అప్లికేషన్లు వచ్చాయి. నారాయణపేటలో మూడు వేల రెండు వందల అరవై రెండు, వికారాబాద్లో ఐదు వేల ఎనిమిది వందల డెబ్బై తొమ్మిది, వరంగల్లో ఒక వెయ్యి ఆరు వందల నలభై మూడు, కొమరంభీం ఆసిఫాబాద్లో మూడు వేల ఎనిమిది వందల యాభై రెండు అప్లికేషన్లు వచ్చాయి. మెదక్ వచ్చేసరికి మూడు వేల డెబ్బై నాలుగు, అదేవిధంగా మేడ్చల్ మల్కాజ్గిరికి సంబంధించి ఒక వెయ్యి నలభై అప్లికేషన్లు అయితే రావడం జరిగింది. ఇక నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనకు ఆదిలాబాద్లో ఏడు వేల ఐదు వందల నాలుగు, జనగాంలో ఏడు వందల తొంభై ఐదు, అదేవిధంగా కామారెడ్డిలో మూడు వేల ఏడు వందల డెబ్బై మూడు, కరీంనగర్లో పద్దెనిమిది వందల ముప్పై ఎనిమిది, నిజామాబాద్లో నాలుగు వేల మూడు వందల ఇరవై ఏడు, ఆ రాజన్న సిరిసిల్లలో పదకొండు వందల ఆరు, హనుమకొండలో పన్నెండు వందల నలభై మూడు అప్లికేషన్లు వచ్చాయి. అదేవిధంగా మహబూబ్ నగర్లో నాలుగు వేల రెండు వందల తొంభై ఏడు, సూర్యాపేటలో మూడు వేల రెండు వందల నలభై రెండు, హైదరాబాద్లో మూడు వేల రెండు వందల డెబ్బై మూడు, జయశంకర్లో జయశంకర్ భూపాలపల్లిలో ఏడు వందల డెబ్బై ఒకటి, నాగర్ కర్నూలులో నాలుగు వేల నాలుగు వందల యాభై మూడు, సంగారెడ్డిలో నాలుగు వేల ఐదు వందల ఇరవై ఏడు, సిద్దిపేటలో మూడు వేల నాలుగు వందల పద్నాలుగు అప్లికేషన్లు అయితే వచ్చాయి. నెక్స్ట్ వనపర్తి చూసుకున్నట్లయితే మనకు రెండు వేల ఐదు వందల అరవై, భువనగిరి చూసుకున్నట్లయితే యాదాద్రి భువనగిరి తొమ్మిది వందల ముప్పై నాలుగు, భద్రాద్రి కొత్తగూడెం మూడు వేల నాలుగు వందల ఎనభై తొమ్మిది, అదేవిధంగా జగిత్యాల ఒక వెయ్యి ఐదు వందల తొంభై రెండు, మహబూబాబాద్లో రెండు వేల మూడు వందల అరవై రెండు, అదేవిధంగా మంచిర్యాలలో రెండు వేల తొమ్మిది వందల పదిహేడు అప్లికేషన్లు అయితే వచ్చాయి. నిర్మల్లో మూడు వేల అరవై ఆరు వచ్చాయి. అదేవిధంగా వేరే స్టేట్ వాళ్ళు మూడు వేల మూడు వందల నలభై తొమ్మిది మంది అయితే అప్లై చేయడం అయితే జరిగింది. మనకు టోటల్ వచ్చేసరికి తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల యాభై ఎనిమిది అనేది పేపర్ వన్కి సంబంధించి. ఇక పేపర్ టూ చూసుకున్నట్లయితే ఇది ఆల్రెడీ మనము గ్రూప్లో షేర్ చేయడం జరిగింది. మొత్తం జిల్లాల వారీగా ఖాళీలని ఆల్రెడీ ఇక్కడ చూసుకున్నట్లయితే నల్గొండ వచ్చేసరికి ఆ మ్యాథ్స్ అండ్ సైన్స్కి సంబంధించి ఏడు వేల ఒక వంద అరవై ఎనిమిది, సోషల్ స్టడీకి ఒక వెయ్యి తొమ్మిది వందల తొంభై నాలుగు, మొత్తం అయితే నల్గొండలో తొమ్మిది వేల ఒక వంద అరవై రెండు అయితే వచ్చాయి. ఇక పెద్దపల్లి వచ్చేసరికి ఒక వెయ్యి ఎనిమిది వందల తొంభై నాలుగు, social and maths and science, అదే సోషల్ మూడు వేల ఐదు వందల నలభై తొమ్మిది. ఆదిలాబాద్ వచ్చేసరికి రెండు వేల ఏడు వందల అరవై మూడు, అదేవిధంగా మూడు వేల మూడు వందల ఎనభై ఒకటి సోషల్కి అయితే రావడం జరిగింది. ఇక్కడ జనగాం వచ్చేసరికి ఒక వెయ్యి నాలుగు వందల ఇరవై రెండు, అదేవిధంగా సోషల్ స్టడీ ఐదు వేల తొమ్మిది వందల అరవై రెండు నలభై రెండు అనేది అప్లికేషన్లు అయితే రావడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే మొత్తానికైతే ఆ జిల్లాల వారీగా ఖాళీ నేను ఆల్రెడీ వాట్సాప్ గ్రూప్లో షేర్ చేశాను, మళ్ళీ నేను మీకు షేర్ చేస్తాను. ఇవైతే జిల్లాల వారి ఖాళీ, ఇంకెవరికైనా కా లేవు అనుకుంటే నేను మళ్ళీ మన యొక్క వాట్సాప్ గ్రూప్లో క్లియర్గా అయితే నేను పంపిస్తాను. ఇవి ఆ డిస్టిక్ వైజ్ అప్లికేషన్లు ఎన్ని వచ్చాయని paper one, paper two, social and సైన్స్కు, maths and సోషల్కి వచ్చినటువంటి అప్లికేషన్ల డీటెయిల్స్. అదేవిధంగా ఆ పేపర్ టూకి చూసుకున్నట్లయితే మంచిర్యాలలో రెండు వేల తొమ్మిది వందల తొంభై మూడు మ్యాథ్స్కి వస్తే ఒక వెయ్యి డెబ్బై రెండు సోషల్ స్టడీకి అయితే రావడం జరిగింది. సో ఈ విధంగా డిస్టిక్ ఖాళీలు అయితే జిల్లాల వారి ఖాళీలు అయితే ఈ విధంగా ఉన్నాయి. దాదాపుగా ఈ ఈ యొక్క TETకి ఇన్ సర్వీస్ టీచర్స్ కూడా ఒక నలభై ఎనిమిది వేల మంది అప్లై చేసినట్టయితే నిన్న ఇవ్వడం జరిగింది. దాదాపుగా వారు కూడా పేపర్ వన్, పేపర్ టూ కలిపి ఫార్టీ ఎయిట్ థౌసండ్ దాకా అయితే వారు కూడా అప్లై చేసుకున్నారు. సో ఇది మనకు ఈరోజు మనకు ప్రధాన దినపత్రికలు వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారం అయితే ఈ విధంగా ఉంది. సో ఇంకేమైనా అప్డేట్స్ ఉంటే నేను మీకు ఎప్పటికప్పుడు అందించే ప్రయత్నం అయితే చేస్తాను. మీరైతే మన యొక్క ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, మన యొక్క వీడియోస్ని లైక్ చేసి మీ యొక్క మిత్రులకైతే షేర్ చేయండి. Thank you, thank you so much.